కిడ్నాప్లు, బ్లాక్ మెయిలింగ్లు, గంజాయి, బ్లేడ్ బ్యాచీలు నిర్మూలించాలి అంటే ఒక్కసారి జనసేన పార్టీకి ఓటేయండి. నువ్వెప్పుడు చూడని ఫ్యాక్టరీలో రాజానగరం వచ్చి నీకు ఉద్యోగం ఉపాధి కావాలి అని అంటే ఒక్కసారి జనసేన పార్టీకి ఓటేయండి. నువ్వు చూడని నువ్వు చూడాలంటే ఒక్క సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలంటే హైదరాబాదు, పూనాయో, బెంగళూరు, చెన్నైయో వీళ్ళు ఉద్యోగం చేస్తే అదే ఉద్యోగం రాజానగరంలో నీకు కావాలంటే ఒక్కసారి జనసేన పార్టీకి ఓటేయండి. మహిళల మీద ఒక్కటి ఒక్కటంటే ఒక్క దాడులు జరగకుండా ఉండాలంటే జనసేన పార్టీకి ఓటేయండి. దళితులు ఈవేళ దళితులు ఎక్కడ చూసినా అన్యాయంగా అక్రమంగా హింసిస్తుంటే, దాడులు చేస్తుంటే గుండె చెరువైపోతుంది. ఒక్క దళిత సోదరుడి మీద కూడా ఒక్క దాడులు కూడా జరగకుండా ఉండాలంటే జనసేన పార్టీకి ఓటేయండి. బీసీల మీద దాడులు జరుగుతున్నాయి, బీసీ ఉపకులాల మీద దాడులు జరుగుతున్నాయి. అలాంటి దాడులు ఆగాలంటే ఖచ్చితంగా జనసేన పార్టీకి ఓటేయండి. ఏ విధంగా అయినా సరే ఎలాంటి అభివృద్ధి కావాలన్నా ఎక్కడి నుంచి చేస్తాడు రా అంటాడు. ఇప్పుడు దాకా పాలించిన వాళ్ళందరూ వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేశారు. ఒక్క బలరామకృష్ణ మాత్రం మీ అందరి అభివృద్ధి కోసం పనిచేస్తాడని ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ అందరూ అభివృద్ధి కావాలా, నాయకుడు అభివృద్ధి కావాలా మీరు ఆలోచించుకోండి. మీ యొక్క కుల సంఘాలన్నీ కుల సంఘాలన్నింటిని కూడా అత్యధిక స్థానంలో పెట్టి మంచి ప్రయారిటీ ఇచ్చి ప్రతి విషయంలోనూ కూడా తోడ్పాటు కావాలంటే ఒక జనసేన పార్టీ కూడా వేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఇక్కడ అవినీతి ఉండదు, అక్రమాలు ఉండవు, దౌర్జన్యాలు ఉండవు, బ్లేడ్ బ్యాచ్లు ఉండరు, గంజాయి బ్యాచ్ ఉండదు. ప్రతి విషయంలోనే అభివృద్ధి ఉండదు. చివరికి విదేశీ విద్య కావాలనుకున్న విద్యార్థికి విదేశీ విద్య ఉచితంగా కావాలంటే ఒక్కసారి జనసేన పార్టీని గెలిపించండి. మన చెరువులు భద్రంగా ఉండాలి, మన బతుకులు భద్రంగా ఉండాలి, మన ప్రకృతి వనరులు భద్రంగా ఉండాలి. చక్కటి సంక్షేమం అర్హుడైన ప్రతి ఒక్కరికి అందాలంటే ఒక్క జనసేన పార్టీ ఓటేయండి. ఈవేళ సంక్షేమం పేరుతో కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అలాంటిది ఎక్కడ ఉండదు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మన సంక్షేమాన్ని ఇప్పుడు ఉన్న దానికంటే రెట్టింపు సంక్షేమం మనం ఇవ్వగలం. ఒక్క అర్హుడైన వాడిని ఒక్కళ్ళని కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఇంటికి మన సంక్షేమం అందజేద్దాం. జనసేన పార్టీకి ఓటేయండి. అందరికీ రాజకీయం అని అంటే వాళ్ళకి జీవనోపాధి, నాకు మాత్రం ప్రజాసేవ. వాళ్ళ జీవనోపాధి కోసం రాజకీయాల్లోకి వచ్చారు తప్ప వాళ్ళ మిమ్మల్ని బతికించడానికి రాలేదు. నా బతికి నా కుటుంబం హ్యాపీగా ఉంది. మీకు సాయం చేయడానికి, మీకు సేవ చేయడానికి, మీ అభివృద్ధి కోసం నేను రాజకీయాల్లోకి వచ్చాను. నాకేం అక్కర్లేదు. ఈ వేళ పదవి లేకపోయినా నేను ఇంటికి వెళ్ళిపోగలను. కానీ ఉన్న జీవితం ఇప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాలు, భగవంతుడు పదేళ్ళు ఆయుష్ ఇస్తే ఆ పదేళ్ళు మీకు త్యాగం చేసి మిమ్మల్ని అభివృద్ధి చేస్తాను తప్ప నాకు అక్కర్లేదు. ఒక్కరోజు చెప్తున్నాను, ఎవడైనా అవినీతి అనేది నేను వచ్చిన తర్వాత నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ అవినీతి చేస్తే ఆ రోజు కాళ్ళు పట్టుకుని అడగండి, నిలదీయండి. ఒక్కరోజు అధికారం అనిపించినా అది మీకోసం మాత్రమే పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకప్పుడు అధికార పార్టీ విషయాలు అంటారా, వాళ్ళన్నీ కూడా చీప్ ట్రిక్స్. వాళ్ళ బతుకులు వాళ్ళ బతుకులు చాలా దరిద్రంగా ఉన్నాయి. మనం చూసినట్టయితే మనం చూసినట్టయితే చాలా చిరాగ్గా ప్రవర్తిస్తున్నారు. నిన్న ఏదో ఒక పోస్ట్ పెట్టారు. వాళ్ళ వాళ్ళ యొక్క నీచ స్థితి ఎలా ఉందనంటే ఆఖరికి ఆడవాళ్ళని కూడా విడిచిపెట్టేటట్లేరు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను గంజాయి కేసులో నర్సీపట్నం అరెస్ట్ అయ్యి కేసు అయిందని ఒక పోస్ట్ పెట్టారు. బుద్ధమాలేదోలో సిగ్గుమాలేదోలో ఏం మాట్లాడాలో తెలియక, వాళ్ళ బతకి ఏ బురద వెయ్యాలో తెలియక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను ఏడో తరగతి చదువుతున్నాను రా సన్నాసులారా, ఏడో తరగతి చదువుతున్నాను. ఏడో తరగతి చదివితే ఆ రోజు కాళ్ళకు చెప్పులు లేవు, నిక్కర నిక్క చిన్న నిక్కర వేసుకుని ఒక ప్లాస్టిక్ సంచి పిండి బస్తాతో కుట్టిన సంచితో పుస్తకాలు పెట్టుకుని బడిలోకి వెళ్ళి ఉంటారు సన్నాసి చదవలారా. మీకు ఏం పని పాట లేక, మీకు ఏది చెప్పాలో తెలియక మీరు చిరాగ్గా బిహేవ్ చేసి ఏడో తరగతిలో పదమూడు ఏళ్ళకే గంజాయి కేసు. ఈ అబ్బా మనుషులరా మీరు, ఇంకేది దొరకలేదనుకుంటాను మీరు మీరు సెటర్లు వేయడానికి. తొంభై నాలుగులో ఊరు దాటడానికి భయపడి పొలం పని, కిరాణా షాపు, రైస్ మిల్లు ఉంటే ఈ పనులన్నీ చేసుకుంటే విజయవాడలో బాటా షోరూంలో దొంగతనం జరిగితే దానికి యాభై ఏళ్ళు దొంగతనం చేశారట. ఒరే పనికి మాలేదోళ్ళరా, నేను విజయవాడ అనేది ఊరు దాటడానికే భయపడేవాడిని, విజయవాడ దాకా ఎలాగ వెళ్తాను రా, నా వయసు పద్నాలుగేళ్ళప్పుడు.
అసలు బుర్ర లేని ఎదవలతో మనం ప్రయాణం చేస్తున్నాం. ఎందుకంటే చీప్గా ఏముండదు. సాయిబాబా గురించి చెప్పాను నేను, ఒరే పుట్టపర్తిలో అడుగు పెట్టినట్టుగానే నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుని నేను నియోజకవర్గం వదిలేసి నా ఆస్తులు కొంప కూడా అంత ఇచ్చిపోతాను రా అంటే మళ్ళీ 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 ఒరే బుద్ధి ఉందా? మీరు కొండలు దోసేస్తున్నా ఎదురుగుండా కనపడుతున్నాయి, మీరు దోస్తున్న చెరువులు కనపడుతున్నాయి, మీరు దోస్తున్న ఇసుకలు కనపడుతున్నాయి, మీ భూ కబ్జాలు ఎదురుగా కనపడుతున్నాయి, మీ స్థల కబ్జాలు ఎదురుగా కనపడుతున్నాయి. నా ఒక్కటి మీరు ఆరోపించింది ఒక్కటి నిజం చూపించండి మీరు. మరి ఇంకా సిల్లీగా ఉన్నది నయీం గ్యాంగ్తో పరిచయాలట. ఒరే సిగ్గుమల సన్నాసులారా, నయీం గ్యాంగ్ వాడు నాకు మహా అసలు ఎలా ఉంటాడో కూడా తెలియదు. మీకు ఎందుకు అనిపిస్తుందిరా? ఇంకా నయ్యం దావూద్ ఇబ్రహీంతో పనిచేశాడని చెప్పలేదు మీరు. రేపు అది కూడా చెప్తారులే మీరు త్వరలో, నాకు అదే అనిపిస్తుంది. ఇలాంటి చొల్లుగాళ్ళు, చీప్ ట్రిక్స్ గాళ్ళు వాళ్ళు ఎలాగ ఇంటికి వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళ భయంతోనే ఆందోళనతోనే పిచ్చెక్కి వాళ్ళకి మతిస్థిమితం లేక ఏం మాట్లాడుతున్నారో తెలియక వాళ్ళ రేపొద్దున చొక్కలు చొక్కా ప్యాంట్లు కూడా ఇప్పేసుకుని రోడ్డు మీదకి వచ్చి దీనికి కూడా కారణం బలరామకృష్ణ అనే చెప్పే రోజు వస్తుంది. మీరు ఎవరు కంగారు పడకండి, ఆ చీప్ ట్రిక్స్లో పడకండి, ఆ చీప్ ట్రిక్స్లో పడకండి. రేపొద్దున ఇంకోటి చెప్తాడు, ఎవడో తాటికొల్లు తాగాడు అంటాడు. ఏంటో వాళ్ళకి పాపం ఏది కూడా చెప్పడానికి సరైన విషయం దొరక్క ఈ తాటికళ్ళు లదీదండి. ఒక్క ఒకడెవడో ప్రబుద్ధుడు చెప్పాడట, ఒక ఎవడో ప్రబుద్ధుడు చెప్పాడట బలరామకృష్ణ అనేవాడి మీద పదమూడు కేసులు ఉన్నాయని. రే ఈ యొక్క ఛాలెంజ్ చేస్తున్నాను, ఒక్క కేసు నిరూపించు, ఒక్క కేసు, ఒక్క కేసు నిరూపించండి. పదమూడు కేసుల ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద, ఈ రాష్ట్రం కాదు భారతదేశం మొత్తం మీద ఒక కోర్టు కేసు కానీ ఒక పోలీస్ కేసు కానీ ఎక్కడైనా సరే నా మీద చూపించండి. మేము ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను, ఛాలెంజ్ కూడా కాదు తొడగొట్టి ఛాలెంజ్ చేస్తున్నాను, నిరూపించండి, నిరూపించు. ఒక్క కేసు ఉన్నట్టు పదమూడు కేసుల మీ తెంగర వాళ్ళు, మీకు బుర్ర లేదు, పిచ్చెక్కేడుతున్నారు. ఒక్క కేసు, ఒక్క కేసు చూపించావు. మీకులాగా నీచమైన బతుకులు కాదు. బలరామకృష్ణ ఎంతకాలం బతికినా పుల్లా బతుకుతాడు. పులే చెత్త వాళ్ళట్లో చెత్త మాటలు చెత్త చీప్ ట్రిక్స్ మీరు మానుకోండి. ప్రజల బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రెండు నెలలు నియోజకవర్గం పోయే వాళ్ళకి మీకెందుకురా ఇక్కడ? నేను కానీ నా విశ్వరూపం చూపిస్తే భస్మైపోతారు. ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నాను, ఒక్కసారి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అనవసరంగా మాట్లాడకండి. నా మీద పదమూడు కేసులని తప్పుడు ప్రచారం. ఎవడు రాడు? ఎవడ కేసు ఎట్టినాడు? భూ కబ్జాలు చేశానా? అమ్మాయిలు రేప్ చేశానా? ఆడవాళ్ళు ఎత్తుకెళ్ళిపోయినా?
లేకపోతే మీ బిల్డింగులు దొబ్బేసానా? ప్రతి మనిషిని క్రికెట్ బ్యాటింగ్ల పేరుతో మీ కుటుంబం సర్వనాశనం చేసేసిన నా యువతంతా కూడా ఈ ఆస్తులు అమ్ముకున్న తల్లిదండ్రులు చూశాను నేను. గంజాయి వల్ల మత్తు బారిన పడి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చూశాను. బ్లేడ్ బ్యాచ్ల వల్ల అన్ని రకాలుగా నాశనం అయిపోయిన వాళ్ళు చూశాను. వాళ్ళ కాలేజీలకు వెళ్ళకుండా మీ వైపు తిప్పుకొని వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసి వ్యసన పరులు చేసి తల్లిదండ్రుల ఆస్తంతా కూడా అమ్మించి అప్పుల పాలు చేసినటువంటి మీ చరిత్ర నాకు తెలీదా? నా చరిత్ర ప్రేమపూర్వకంగా నా కష్టార్జితాన్ని పది రూపాయలు ఎవరికైనా పెట్టానేమో కానీ ఎవరిదే పది రూపాయలు తీసుకున్న చరిత్ర బలరామకృష్ణ జీవితంలో లేదు. నేను నా ధర్మం గురించి మాట్లాడతాను. నాకు నా సంపదలో పుణ్యకార్యాలకి, దైవ కార్యాలకి, చర్చలకి, పక్క కుటుంబం వాడికి డబ్బులు ఖర్చు పెట్టాను. నీకు అలాంటి చరిత్ర ఉందా? నీకుందా చరిత్ర? నువ్వు పెట్టినవాడికి ఎవడన్నా ఉన్నాడా? నేను పెడితే నేను రాజకీయాల్లో లేనప్పుడు కూడా తొమ్మిది మందికి గుండె ఆపరేషన్ చేయించాను. నువ్వు అక్కడ చేయించావా నీ సొంత డబ్బులతో? చూపించా. ఎందుకు అనవసర విషయాలు? నేను ఏది కావాలన్నా ప్రతి వాడికి సేవా మార్గం అని చెప్పేసి నేను వెళుతున్నాను. నేను ప్రేమపూర్వకంగా వెళుతున్నాను. ఎందుకు అనవసరంగా రెచ్చగొడతారు? చిన్న చిన్న రేపటి నుంచి బలరామకృష్ణ అనేవాడు డ్రాయర్ వేసుకోకుండా తిరిగాడు, చెరువులో ఈతలు కొట్టాడని ఒక పోస్ట్ పెడతారు మీరు. మీకు అసలు బుద్ధి ఉందిరా బాబు, వదిలేండిరా. ఇలాంటి చీప్ గాడిని మనం వదిలేద్దాం. ఎవడు చేస్తున్నాడో తెలియదు, ముసుగేసుకుని నేను అందరికీ పెట్టాడు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక్కొక్కడికి తాట తీసేస్తాను పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే. ఒక్కడికి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. కేసులు ఉన్నాడు, కేసులు ఎవరిని ఎత్తుకెళ్ళిపోయాను? నీ డబ్బు ఎత్తుకెళ్ళిపోయినా? నేను కష్టపడి నా కుటుంబం ఏం బావులు కష్టపడితే, నేనెక్కడ సొసైటీలో తిరగకుండా కష్టపడితే సంపాదించుకుంటే ఈరోజు వచ్చినాయి. ఒక్కటే మిత్రులారా, వాళ్ళ వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారు. ఒక్కటే చెప్తున్నాను, నా మీద ఎలాంటి కేసులు లేవు. ఎలక్షన్లో మీరు ఎవరు రూపాయి కూడా ఖర్చు పెట్టద్దు. నేను నా యావత్ ఆస్తి అమ్మైనా సరే ఎలక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.